Hello everyone, ఈరోజు నా బర్త్డే. ఈ వీడియో షూట్ చేస్తున్నా ఎందుకంటే ఈరోజు మేము డే స్టార్టింగ్ మీ సౌత్ గోవాకి వెళ్తున్నాం కయాకింగ్ చేయడానికి. అక్కడ ఎలా నా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నామో చూపిస్తాను ఈ వీడియోలో మీకు. అండ్ కయాకింగ్ ఎలా ఉందో కూడా మా ఎక్స్పీరియన్స్ మీకు ఇందులో చూపిస్తాం. సో మేము సౌత్ గోవా నుంచి నార్త్ గోవాకి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ నుండి మాకు హండ్రెడ్ కిలోమీటర్స్ చూపిస్తుంది. టైం మాత్రం చాలానే పడుతుందని చెప్పారు అంకుల్. క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళామన్నమాట మేము. సో ఇది గోవాలో కేబుల్ బ్రిడ్జ్ అంట. చూడ్డానికి ఇది కూడా చాలా బాగుంది, అందుకే వీడియో షూట్ చేశాం. ఫైనల్గా కయాకింగ్ చేయడానికి కోలా బీచ్కి అయితే రీచ్ అయిపోయాం. కోలా బీచ్కి వెళ్ళడానికి లోపలికి ఉంటుంది, కొంచెం మట్టి రోడ్డు, వెహికల్స్ ఏం వెళ్ళవు, జీప్లు వెళ్తాయి. కాకపోతే మేము సరదాగా వాక్ చేస్తూ వెళ్దామంటే అంకుల్ మమ్మల్ని ఒక షార్ట్ కట్ రూట్ ఉంది అని షార్ట్ కట్లో తీసుకెళ్లారు.
షార్ట్ కట్ రూట్ అంట.
అది కూడా ఇలా కొన్ని ముళ్ళులు ఉన్నాయి, కాకపోతే రూట్ మేమైతే తొందరగానే రీచ్ అయిపోయాం. కానీ చాలా ఎండ ఉంది. మధ్యలో కొంచెం దూరం నడిచాక అర్థమైంది నడవలేము అని.
ఇది తాగుతాను
కాకపోతే మేము మాట్లాడుతూ సరదాగా నవ్వుకుంటూ ఫైనల్గా రీచ్ అయితే అయ్యామన్నమాట అంకుల్తో మాట్లాడుకుంటూ.
హ్మ్.
అంకుల్ మాత్రం మాకు బాగా హెల్ప్ చేశారు, ప్రతి దగ్గరికి మంచిగా తీసుకెళ్ళి తిప్పారు, చూపించారు అన్ని ప్లేసెస్. ఫైనల్గా అయితే కోలా బీచ్ పార్కింగ్ దగ్గరికి వచ్చేసామన్నమాట షార్ట్ కట్ రూట్ నుంచి.
షార్ట్ కట్ అని అంకుల్ అటు నుండి తీసుకొచ్చారన్నమాట.
మా వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళ కోసమే చేస్తున్నా. సో మెల్లగా వస్తున్నారు ఆ ఎండలో నడవలేక. ఇక్కడ బీచ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది. కాకపోతే లోతు ఎక్కువ ఉన్నట్టుంది, అందులోకి ఎవరు వెళ్ళట్లేదు ఆడుకోవడానికి అయితే.
Oh my God! Wow!
కాకపోతే ఇక్కడ శాండ్ అనేది కొంచెం రెడ్ కలర్లో ఉండడం వల్ల ఆ బీచ్ రెడ్ కలర్లో కనిపిస్తుంది కొన్ని ఏరియాస్లో. అది ఆ బీచ్కి అట్రాక్షన్ అన్నమాట. ఈ బీచ్ బ్యాక్ వాటర్లో మనం కయాకింగ్ చేస్తాం. ఈ రూట్ ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ boating. So per person five hundred తీసుకున్నారు ఇక్కడ కయాకింగ్. వాటర్ అయితే ఎక్కువ లోతు లేవు, భయపడడానికి కూడా ఏమి ఉండదు. సో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఆ! తీస్తున్నా. కవిత ఇదిగో.
నాకు బీచ్ చూపిస్తావా?
బీచ్గా నిన్ను చూపిస్తా.
వాళ్ళు మాకు వన్ అవర్ టైం ఇచ్చారు. సో ఆ వన్ అవర్ కంటే ఎక్కువసేపే మేము ఈ వాటర్లో ఆడుకున్నాం. మమ్మల్ని వీడియోస్ ఫొటోస్ తీయడానికి కొత్త ఫ్రెండ్స్ కలిసారనమాట. వాళ్ళతో సరదాగా కాసేపు టైం స్పెండ్ చేసాం.
ప్రేమగా మారే నీలా అరే ఏం జరిగిందో.
Thanks for watching. Please subscribe.